మేము యాక్చువల్గా ఈ సినిమా రిలీజ్ డేటు అనౌన్స్ చేసిన తర్వాత ఈ ఉద్రిక్తత వచ్చింది మేమందరం కూర్చొని ఇది సినిమాని వెనక్కి తీసుకుందామా కొంత పోస్ట్ పోన్ చేద్దామా అని కూడా ఆలోచించాం కానీ అందరూ అన్ని పనులు చేసుకుంటారు చేసుకుంటూ ఉన్నారు మనం కూడా మన పని చేసుకుందాము అనేది కాకుండా సినిమాని తీయడానికి మూడు వందల నాలుగు వందల మంది ఇక్కడ కష్టపడమే కాకుండా అనేక వందల థియేటర్లో దీన్ని రిలీజ్ చేస్తాము ఆ వందల థియేటర్లో అనేక కుటుంబాలు వీటి మీద ఆధారపడి ఉంటాయి అందరూ పనిచేసుకుంటున్నారు కనుక ఇది రిలీజ్ చేసిన మాత్రం తప్పుగా రాదు అనే ఒక ధైర్యంతో మేము తీసుకున్నాం సో ఒక పరిపాటిగా ఇవాళ దీన్ని ఇక్కడికి వచ్చి మేము ప్రేక్షకులకి కేవలం కృతజ్ఞత చెప్పుకుందామని వచ్చాము సో ఇక సినిమా గురించి మాట్లాడతాను ఈ సినిమా చాలా ఆహ్లాదకరంగా ఉండడానికి మొదటి నుంచి ప్రయత్నించాము ఆ ప్రయత్నం మాది సఫలమయ్యి ఇవాళ పొద్దున్న థియేటర్లో చూస్తే ఆ రియాక్షన్ చూస్తే మాకే మేము అనుకున్న దానికన్నా ఎక్కువ ఇంత రియాక్షన్ వచ్చింది ఏంట అనే ఒక ఫీలింగ్ వచ్చింది అందుకని అటువంటి ఈ చిత్రాన్ని ఇంత ఇదిగా రిసీవ్ చేసుకున్న ప్రేక్షకులందరికీ నా కృతజ్ఞతలు మేము మళ్ళీ ఒక సక్సెస్ మీట్ లాంటిది ఏదన్నా ఒక రెండు మూడు రోజుల్లో పెడదామని అనుకుంటున్నాము అది కాకుండా ఇందులో చెప్పాల్సి వస్తే మరి మన శ్రీవిష్ణు కానీ వెన్నెల కిషోర్ కానీ ఈ సినిమాని బ్రహ్మాండంగా అంటే వాళ్ళు జనరల్గా అంటే శ్రీ విష్ణుని అనేక సినిమాలు చూశాను నేను అన్ని సినిమాల కన్నా ఒక మెట్టు ఎక్కి ఎదిగి సిక్సర్ కొట్టాడన్నమాట దాన్ని అందుకని ప్రత్యేకంగా శ్రీ విష్ణుకి కొంచెం ముందు చెప్పాలి కదా అన్నారు నీకు వినపట్టలేదా ఓకే ఓకే సో శ్రీ విష్ణు గారు అంత చాలా బాగా చేశారు డెన్నెల్ కిషోర్ గారిని ఏదో మనం మామూలుగా ఒక కమెడియన్ ఫుల్ లెంగ్త్ కమెడియన్ ఏదో అనుకుంటాం ఒక సైడ్ కిక్ అనుకుంటాం కానీ ఫుల్ కిక్ ఇచ్చి కొట్టారు మనకి ఈతను చూస్తే ఫుల్ కిక్ వస్తుంది అనమాట మనకి అట్లాగా ఒక సెకండ్ హీరో లెవెల్లో మొత్తం హీరోతో పాటు ఉండి సినిమాని నడిపించారు వీళ్ళందరినీ నడిపించిన దర్శకుడు కార్తిక్ గారికి కొత్తలు అలాగే మా గో ప్రొడ్యూసర్స్ ఇద్దరు వచ్చారా హలో సార్ సో ఈ సందర్భంగా అందరి టెక్నీషియన్స్ గురించి అందరి గురించి మా ఎడిటర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు అందరి గురించి వివరంగా నేను ఇంకో ఫంక్షన్లో చెప్తాను ప్రత్యేకంగా ఇవాళ అంటే వీళ్ళు ఎప్పుడో కానీ కనపడరు కొంచెం ముందుకు రా ఆయన సినిమా దర్శకం చేస్తుంది బాను అండ్ నందు వీళ్ళు ఒక ద్వయం వీళ్ళకి సినిమా ఆయన కథ చెప్పినప్పుడు వీళ్ళిద్దరిని పిలిచి దీన్ని కొంచెం పాలిష్ చేయండి అమ్మా అని అడిగాం వీళ్ళు దాన్ని డైలాగ్స్ విలాగ్స్ అసలు మొత్తం కొన్ని సీన్లు అయ్యి విపరీతంగా పాలిష్ చేసి వాళ్ళు దగ్గదగ్గ మరిచిపోయేలాగా చేశారు ఫ్యూచర్లో వారి సినిమా కూడా సినిమా దర్శకత్వం చేస్తున్నారు మన రవితేజతో మాస్ జాతర సో అది కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను సో మేజర్గా ఇది నేను దూరంగా ఉండి దీన్ని నేను వాసు చేసుకోకుండా ఈ సినిమాని తీసి అని ఒక చిన్నపిల్లల్ని స్విమ్మింగ్ పూల్లో తోసేసి పూర్తిగా స్విమ్ చేస్తా లేదో అన్నట్టుగా ఈమెని ఈమెకి ఈ సినిమా అప్పు చెప్పాము బ్రహ్మాండంగా తీసిపెట్టింది నేను సమర్పుడుగా మాట్లాడుతున్నాను కానీ నిర్మాతగా ఈవిడ మాట్లాడుతున్నాను తర్వాత ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్న హీరోయిన్ దగ్గర మా చెప్పలేదు మర్చిపోయానండి నాకు వంపడిపోద్ది ద్వారా వీడిద్దరి గురించి చెప్పడం మర్చిపోయాను వీడు తర్వాత పక్క వచ్చిన తర్వాత నన్ను మామూలుగా ఉండదు వీళ్ళిద్దరూ సినిమాలో చాలా అంటే ఆ పాత్ర కూడా అలాగా డైరెక్టర్గా రచయితులు కానీ అలా విభజించారు వీళ్ళిద్దరూ బ్రహ్మాండంగా చూడ్డానికి చాలా గ్లామరస్గా సినిమాలో ఉండి సినిమాని మనకేం కొట్టకుండా మంచి కలర్ఫుల్గా కనపడేలాగా వీళ్ళిద్దరూ చేసి ఆ సినిమాని సక్సెస్ అవ్వడానికి చాలా అందరికీ నమస్కారం అండి ఇక్కడికి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం అసలే ఈరోజు సినిమాలో నేను ఒకటి చెప్పడం మర్చిపోయాను మీ సినిమా మీ డైలాగులు అర్థమయ్యాలంటే రెండోసారి సినిమా చూడాలి కదా చూడాలి కదా అదే నాకు డౌట్ వచ్చింది ఇవాళ నేను చూసినప్పుడు నేను మనం ప్రీవియస్ థియేటర్లో చూసిన కొన్ని డైలాగులు సినిమా థియేటర్ వినపట్లేదు జనవరిచి కనుక మళ్ళీ వివరంగా చూడాలి అయితే రెండోసారి చూడటం కంపల్సరీ సార్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి మీడియా మిత్రులందరికీ ఈరోజు సింగిల్ రిలీజ్ చేసాం అరవింద్ గారు చెప్పినట్టు అనుకోకుండా ఇలాంటి ఇష్యూ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయాల బట్ రిలీజ్ చేయాలనే ఫిక్స్ అయ్యాం కాబట్టి రిలీజ్ చేసామండి అండ్ రిలీజ్ చేసి మార్నింగ్ నుంచి కూడా మాకు యూఎస్ నుంచి ప్రతి ఏరియా నుంచి ఆల్మోస్ట్ విపరీతంగా కాల్స్ వస్తున్నాయి థియేటర్లో పగలబడి పగలబడి అని చెప్తున్నారు వెరీ వెరీ హ్యాపీ అందరినీ నవ్విద్దామని ఉద్దేశంతోనే ఈ సినిమా తీయటం జరిగిందండి సో మీరందరూ ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ లేదా సింగిల్ అయితే సింగిల్గా థియేటర్కి వచ్చి చూడండి రెండు గంటలు మిమ్మల్ని ఎంటర్టైన్ చేసే బాధ్యత నాది నన్ను నమ్మి సినిమాకి రండి హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై అవుతారు నెక్స్ట్ చెప్తారు సో ఈ ఆయన గురించి చెప్పాలంటే ఈ సినిమాకి ఆయన సెకండ్ హీరో కాదు మేము ఇద్దరం హీరోలు ఈ సినిమాకి అది ఫస్ట్ నుంచి చెప్తానే వచ్చా సో ఆయనతో టైమింగ్ షేర్ చేసుకోవడం అనేది ఒక రకంగా నా అదృష్టం అది కుదురుతుందా లేదని చాలా భయపడ్డా బట్ ఈరోజు థియేటర్లో రెస్పాన్స్ చూస్తుంటే వెరీ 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 హ్యాపీ సింగిల్ టీమ్ అందరికీ మాకు సినిమా సమర్పించిన అరవింద్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే విద్యా గారు బాను రియాజ్ ప్రొడక్షన్ సైడ్ అంతా చూసుకున్నారు అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంతా కూడా డే అండ్ నైట్ బాగా కష్టపడి పనిచేశారు టీం అందరూ కూడా గీత్ ఆర్ట్స్ టీం అందరూ కూడా చాలా సపోర్టివ్గా నాకు మా డైరెక్టర్ రాజు గారికి పెద్ద ఎక్కువ ఎఫర్ట్ పెట్టకుండా చాలా వాటిలో చాలా స్మూత్ చేస్తారు సార్ చాలా థ్యాంక్స్ సార్ అండ్ ఫస్ట్ నుంచి బాను నందు రాస్తున్నారు సినిమా అన్నప్పుడు ఒక కాంబినేషన్ వర్క్ అయింది మాది బాగా ముందు సో ఇది ఎలా ఉంటుంది ఎలా ఉంటుందని అనుకున్నాం యాక్చువల్లీ ఇది ఇంకా బాగా వర్క్ అయిందండి వెరీ హ్యాపీ మన సో అండ్ ఇవాన్ అండ్ కేతిక ఇద్దరు కూడా చాలా బాగా చేశారు సినిమాలో అందరూ థియేటర్లో బాగా అరుస్తున్నారు మీ అందరి గురించి కూడా ఇంటర్వెల్ సీక్వెన్స్ క్లైమాక్స్ సీక్వెన్స్కి అయితే థియేటర్లో ప్రత్యక్షంగా నేనే వెళ్ళి చూసి వచ్చానండి మేము మేము నిజంగానే మేము ఊహించిన దానికంటే చాలా అద్భుతమైన రియాక్షన్స్ ఉన్నాయి సో సినిమా అందరికీ నచ్చుతుంది ఇది మా సింగిల్ అందరూ దొరుకున్న మాట సో థియేటర్కి వచ్చి తప్పకుండా చూసి మీ అమూల్యమైన రెండు గంటలు మాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి ఫస్ట్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ రెస్పాన్స్ అండ్ ఈరోజు మార్నింగ్ ప్రసాద్లో చూసినప్పుడు రియలీ ఫెల్ట్ నైస్ అండ్ ఎవ్రీ డైలాగ్ రియలీ మంచి అప్రిషియేషన్ ఆ డైలాగ్స్కి అయితే డైలీ వాంట్ గివ్ ద క్రేట్ టు బానుగారి అండ్ గారు ఎందుకంటే ఫస్ట్లో ఐ స్టిల్ రిమెంబర్ వాళ్ళు ఇచ్చిన వాయిస్ నోట్ విన్నప్పుడు నాకు ఏ రేంజ్ నవ్వొచ్చిందో థియేటర్ కూడా అది నవ్వచ్చింది సో ఫుల్ క్రేట్ టు బానుగారు అండ్ నందు గారు అండ్ ఆల్సో థ్యాంక్ఫుల్ టు గీతా విద్య గారు రియాజ్ గారు అండ్ భానుగారు అండ్ ఆఫ్ కోర్స్ ఆల్వేజ్ అల్లు అల్లూరింద్ గారు అండ్ ఎవరు గ్రేట్ఫుల్ శ్రీ విష్ణు గారు అండి బికాస్ రియలీ ఆయన మూవీస్ అనే రియలీ నాకు చాలా ఇష్టం టిపికల్ ఎలివేషన్ టైప్ డైలాగ్ కాదు జెన్యున్గా నేను ఆయనకు చాలాసార్లు చెప్పాను అండ్ ఈ మూవీలో ఫుల్ లెంత్గా ఆయన పక్కన జెన్యున్ సైడ్ కిక్గా రియల్లీ రోల్ వచ్చిన రియలీ హ్యాపీ ఎందుకంటే ఆయన ఇచ్చిన ఫ్రీడమ్ అండ్ ఫ్రీడమ్ టు ఇంప్రూవైజ్ అండ్ రియలీ ప్లే అరౌన్ విత్ ఎవ్రీ ఇన్ ఎవ్రీ సీన్ ఆ రియల్ నాకు చాలా హెల్ప్ అయింది ఎందుకంటే కొంచెం లిబర్టీ ఉంటే ఉంటేగానే మరి యూ కెన్ జస్ట్ స్టెచ్ ఇట్ సో దానికి రియలీ గ్రేట్ఫుల్ టు శ్రీ విష్ణు గారు అండ్ ఆల్వేస్ కేతిక శర్మ గారు ఆ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ అండ్ ఈ సినిమాకి అయితే స్పెసిఫిక్గా ఆమెకు చెప్పారు దట్ ఎవర్ట్స్ ఫ్రమ్ ద గ్లామరస్ థింగ్ ఆ ఎమోషన్స్ చాలా బాగా చేశారని అండ్ మీకు స్క్రీన్ షాట్ కూడా పంపాను ఆమెకి రిప్లై లేదు దట్స్ ఓకే ఇవానా గురించి అయితే మామూలు ఫాలో అయిన్ లేదు ఆమెకైతే ట్విట్టర్లో అందరు ఎందుకో ఇవానా క్యూటీ ఇవానా క్యూటీ అని రాస్తున్నారు అండ్ కార్తిక్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ లవ్లీ రోల్ అండ్ రియలీ నెక్స్ట్ మూవీ కూడా మీరు మంచి రోల్ ఇచ్చారు నాకు ఆల్రెడీ ఆ తొందరలో చేస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఎవరివన్ అండి అండ్ అలాగే మా మేనేజర్ కిషోర్ గారికి నరేష్ గారికి అండ్ ద హోల్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ సజ్ స్వీట్ పీపుల్ స్వీట్ టీమ్ అందరూ కూడా డీటెయిల్గా మళ్ళీ ఏమైనా చెప్తాను చాలా చెప్పేది ఉంది అండ్ ఆల్సో ఈవెన్ మై స్టాఫ్ నర్సింహ నాని అండ్ ప్రసాద్ థ్యాంక్ యూ సో మచ్ నమస్కారం టు ఆల్ ద రెస్పెక్టెడ్ మెంబర్స్ ఆఫ్ ద మీడియా అండ్ ప్రెస్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ ఐ ఫీల్ సో సో గ్రేట్ఫుల్ టు అల్లు అర్వింద్ సో for giving me this opportunity i was telling him that the first టైం i came here i saw allu ఎంటర్టైన్మెంట్ and i was i always had a dream to be in a film that said allu arvind presents and this is a dream realized and thank you so much sir for this opportunity <laughs> and <laughs> nice of you to tell me. <laughs> no, no. really sir, really and um, i want to thank um, vidya garu and Riyaz garu and banu garu Bani, uh, garu for this opportunity um, this definitely is uh, a huge huge hit coming from um, Gita arts for me in my career which i'm so so grateful for and um, the most amazing um, Vishnu sir who I've gotten to work with, learn so much from. He is so humble, so generous, and of course, the coolest, coolest Kishore sir. He says he's my fan. He's just, I feel like he's pulling my leg sometimes. But I, I am a huge fan of Kishore sir. I think he's an absolute star and a rock star, and he walks away with every frame that he is in. Kartik, sir, thank you so much. Thank you so much for giving me this opportunity to be a part and for making me your purva. Thank you so much. And Ivana, who I, I am in love with the interval scene. You walked away with it. You're so beautiful and talented. And um, yes, I just I just have a lot of gratitude for being a part of this for this film. Um, the direction department, thank you so much for your help. And um, किशोर गारू एंड गणेश गारू फ्रॉम द प्रोडक्शन थैंक यू सो मच फॉर गिविंग मी सच अ कंफर्टेबल एक्सपीरियंस आई शुड कीप इट शॉर्ट बिकॉज थैंक यू थैंक यू सो मच अंडी एंड यस यस वेरी इज वेरी एंड जय हिंद जय हिंद मेरा मेरा दिल से सलाम है हमारे देश के फौजियों को सोल्जर्स को हमारे फाइटिंग फोर्सेस को जय हिंद थैंक यू उतरे संतोष సడన్లీ ఐమ్ అవుట్ ఆఫ్ వర్డ్ లైక్ దిస్ ఈస్ మై ఫస్ట్ డైరెక్ట్ తెలుగు మూవీ అండ్ ఐ సో సో హ్యాపీ దాట్ గీద ఆర్ట్స్ ఇంట్రడ్యూస్ మీ టు ది తెలుగు ఇండస్ట్రీ సో ఫస్ట్ ఐ వాంట్ టు థ్యాంక్ గీద ఆర్ట్స్ అల్లు అరవింద్ సార్ థ్యాంక్ యూ సో మచ్ విద్యా మ్యామ్ భానుగారు అండ్ రియాస్ గారు అండ్ వన్యు బాసు గారు ఫర్ ది వండర్ఫుల్ ఆపర్చునిటీ అండ్ చాలా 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 మంచి రెస్పాన్సెస్ ఇస్తారు మీ ఇచ్చారు మీరందరూ నాకు ఐ సా ది మార్నింగ్ షో అండ్ ఐ వాస్ సో హ్యాపీ దాట్ పీపుల్ లవ్డ్ హరిణి అండ్ ఐఎమ్ గెట్టింగ్ లాట్స్ ఆఫ్ లవ్లీ రెస్పాన్సెస్ త్రూ ఆల్ ది సోషల్ మీడియా అండ్ అంతే ఐ జస్ట్ వాంట్ థ్యాంక్ ఎవ్రీబడి హూ హెల్ప్ మీ టు ప్లే హరిణి టు బీ హరిణి అండ్ టు వర్క్ ఫార్ దిస్ ప్రాజెక్ట్ కార్తిక్ సార్ థ్యాంక్స్ అ లాట్ అండ్ ఆల్ మై కోస్టార్స్ విష్ణు గారు వెన్నల కిషోర్ గారు అండ్ కేటీగా Uh, see you all soon for probably the theatre visits maybe, right. mm -hmm. uh, and yeah, thank you so much for coming. See you all. Soon. Thank mm -hmm. you. Um, thank you, media, for all the support. Responshala uh, Bondi. I hope you'll have a fun-filled week.